నేను మే సుమా, AP 21 news కు స్వాగతం, సుస్వాగతం. AP 21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేషన్ పంపిణీ గడువు ముగుస్తున్నా మా ఊరికి పంపిణీ చేయలేదని శ్రీ సత్యసాయి జిల్లా గౌరీపురం ప్రజలు మడకశిర పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ప్రధాన గేటుకు తాళాలు వేసి నిరసన వ్యక్తం చేశారు. వెంటనే రేషన్ పంపిణీ చేయాలంటూ నినాదాలు చేశారు. సాధ్యమైనంత తొందరలో రేషన్ పంపిణీ చేసే విధంగా చూస్తామని తహసీల్దార్ హామీ ఇచ్చారు.
బియ్యం కోసము సమస్య వచ్చేసింది. వాళ్ళైతే ఇంటి ముందుకు ఇస్తున్నాము అని చెప్పేసి.
Want justice! We want justice! We want justice! We want justice! We want justice! కావాలి, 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 కావాలి.
ఎంతసేపు నుంచి ఉన్నారు ఈడ?
5 గంటల నుంచి వచ్చినాం.
5 గంటల నుంచి క్యూలో.
నీళ్ళు కానీ లేవు.
ఒక్కొక్కరు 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 మాట్లాడండి.
నీళ్ళు లేవు, ఏమి లేవు. 5 గంటలు వచ్చుకున్నాళ్ళు.
5 గంటల నుంచి ఈడే ఉన్నారు వెయిటింగ్.
5 గంటలు వచ్చుకున్నాం. నెల నెల, ఒక నెల కాదు, నెల నెల ప్రాబ్లమే.
5 గంటలకే వచ్చినారు.
5 గంటలకు వచ్చినాం.
ఇప్పుడు ఎంత అయింది టైం చెప్పండి.
ఎంత? 11 గంటలు, 10:30 అవుతుంది, 10:30 అవుతుంది.
5 గంటలకు వచ్చినారు.
5 గంటలకు వచ్చినాం. ఆ నీళ్ళు కానీ లేవు మాకు.
మాకు అన్ని మాకు ఏమి వద్దామని సార్ చెప్పండి.
చేసుకోపోండి అంటున్నారు. అంటే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడింటే ఇక్కడ వరకు వచ్చింటారు ఒకసారి ఆలోచన చేయండి. దీని మీద అతని మీద.
గోడౌన్ ఆయనతో కూడా మాట్లాడతా. తొందరగా ఏదైనా స్టాక్ ఇచ్చే మార్గం ఉంటే చెప్పించేసి చేస్తాం. మరి 2 రోజులు అంటే మనమైనా వెంటనే నేను మీ ముందర ఏదో హామీ ఇవ్వలేను కదా, నా చేతుల్లో ఉండదు కదా, కొంత ప్రయత్నం చేసుకోవాలా, చేయాలా పని, అంతే కదా.
అవును అవును అవునండి, అవును
సార్ సార్ సార్, నేను ఒకటి చెప్పేది, మీరు అధికారులు, మీరు ప్రయత్నం 100% చేసి మీరు కాదు కాదు సాల్వ్ చేయాలా?
మేము ప్రయత్నం చేస్తాం, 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 చేస్తాం,
మీరు అది
చేస్తాం. నేను చేయకుండా ఎందుకుంటాము?
మీరు చేయాలా?
సార్.
ఎలా అంటే 10 కాడ 5 కాడ ఎఫ్సీ ఉన్నాయంటే సరే ఎవరు పట్టించుకోరు. 50, 30, 20 ఉంటే ఎవరు ఎట్లా సార్?
ఉండకూడదు, ఉండకూడదు.
సార్, 15 రోజుల కిందట ఎఫ్ఈ షాప్ సిద్ధిగిరి మెడవాయి పంచాయత్ సిద్ధిగిరిలో సార్.
మీరు చెప్పేది రీజనే ఉంది.